వరదాద నమః హృదయే. ఓం సర్వజనం మే నమః నాభౌ వసమానయ స్వాహా జఠరే. ఓం గణాం నమః శిరసి. ఓం త్వాం నమః ముఖే. గణపతిం నమః కంఠే. పురుషవక్త్రాద నమః. మకోరహృదయాద నమః. వామదేవగుక్ష్యాద నమః. సద్యోజాతమూర్తయే నమః. ఓం గౌం నేత్రేభ్యో నమః. ఓం గామృతయాద నమః. ఓం గీం శిరసే నమః. ఓం గుం శిఖాదే నమః. ఓం గేం కవచాద నమః. ఓం గహ అస్త్రాయ నమః అస్త్రాయ నమః. ధూపః ధూపమాఘ్రాపదామి. మహాగణాధిపతి. ఓం బృహత్సామక్షపదృతపట్న్యం దట్టభోజ సుపదముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచతరేణ మధ్యమిదం వాదేన. వాద్యం వాద్యం சொல்லிடுவா. సకల వాద్యం. ఓం ధ్వజారోహణ ముహూర్తః శుభముహూర్తోస్తుతి భవంతో మహాంతో.
యస్మై దేవా అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః. ఉపక్రమస్వా భారత సదాధిష్ణో జనానాం. ఇంద్రయ ఉనతే అస్తి వాజో విప్రేభ్యః సనిత్వగా. అవపశ్చాత్త సర్వం జగదిదం త్వత్తో జాయతే. త్వం మూలాధారే స్థితోऽసి నిత్యం తదనంతరం
అనుస్వారః పరతరః.
స్థేందుల.
తన్నో దంతి ప్రచోదయాత్.
వినాయక స్వామి దేవస్థానం కాణిపాకం నందు ఈరోజు బ్రహ్మోత్సవాలకి ఆరంభంగా ఆరంభ సూచకంగా ఈరోజు ధ్వజారోహణ ధ్వజారోహణ ఘనంగా జరిపించారు. ఉభయదారులు, అదేవిధంగా పూజారులు, వేద పండితులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా జరిపించారు. భక్తులు కూడా చాలామంది దీంట్లో పాల్గొన్నారు. ఈ రోజు నుంచి అంటే నిన్న వినాయక చవితి రోజు నుంచి మనకి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. నిన్న అధిక సంఖ్యలో భక్తులు వచ్చి దేవుని దర్శించుకొని సంతృప్తికరంగా వెళ్ళారు. సో ఈ ఇరవై ఒక్క రోజులు కూడా ఈ రోజుతో మనం మొదలుపెట్టి ట్వంటీ వన్ డేస్ ఇరవై పదహారు తొమ్మిది వరకు ఇలాగే ఘనంగా ఉత్సవాలు జరిపించి మన భక్తులందరికీ కూడా రాష్ట్ర ఇతర రాష్ట్రాల నుంచి కానీ మన రాష్ట్రం నుంచి కానీ మారుమూల ప్రాంతాల నుంచి వచ్చే భక్తులందరికీ కూడా సౌకర్యవంతమైన దర్శనం కలిగించి ఆ విఘ్నేశ్వరుని యొక్క దీవెనలు అందరికీ కలిగేలాగా సక్రమైన ఏర్పాట్లు చేస్తూ ఉంది.
మహాగణాధిపతయే నమః. ఆదిపూజ్యాయ దేవాయ దంతమోదకధారిణే వల్లభ ప్రాణకాంతాయ శ్రీ గణేశాయ మంగళం. శ్రీ స్వయంభు వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థాన బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభించడం జరిగినది. నిన్నటి రోజు స్వామివారికి వినాయక చవితి సందర్భంగా అశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఉదయం స్వామివారికి అభిషేకము, అదేవిధంగా సాయంత్రం గ్రామోత్సవం నిర్వహించడం జరిగినది. ఈ ఈరోజు స్వామివారికి ధ్వజారోహణం జరగడం అత్యంత వైభోగపేతంగా జరిగినది. తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పది పది వరకు స్వామివారికి ధ్వజారోహణం జరగడం ద్వితీయ రోజు అంటే రెండో రోజు ప్రారంభమైంది. స్వామివారికి ధ్వజారోహణ కార్యక్రమం పూర్తి అయినది. ఈ రోజు కూడా స్వామివారికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి దర్శించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాము. గ్రామస్తులు, ఉభయదారులు, పరిసర గ్రామస్తులు కూడా అందరూ కూడా వచ్చి ఈ స్వామివారి కైంకర్యాన్ని తిలకించి ఉన్నారు. శుభం భూయాత్.
శ్రీ గణేశాయ మంగళం. ఓం గం గణపతయే నమః. ఈరోజు అత్యంత పరమ పవిత్రమైనటువంటి స్వామివారి యొక్క బ్రహ్మోత్సవమునకు ప్రారంభ సూచికగా ధ్వజారోహణము, అనగా ఏ దేవతకైతే బ్రహ్మోత్సవాలు జరుగుతాయో ఆ దేవత యొక్క వాహనాన్ని ధ్వజపటం పైన చిత్రీకరించి ఈ ఆలయంలో బ్రహ్మోత్సవములు జరుగుతున్నాయి కాన దేవతలందరూ కూడా విచ్చేయండి అని ఆహ్వానం పలుకుతూ బ్రహ్మోత్సవాలకి ప్రారంభ సూచికగా ధ్వజారోహణం చేస్తారు. ఈరోజు గురువారం, పంచమి, స్వాతి నక్షత్రము, తులాలగ్నమందు అత్యంత వైభవంగా ధ్వజారోహణం జరిగింది. ఈ రోజు నుంచి నవదిన బ్రహ్మోత్సవాలు, తొమ్మిది రోజులు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. తొమ్మిదవ రోజు ధ్వజ అవరోహణం.
ఎక్కడైనా కూడా తొమ్మిది రోజులే ఉంటుంది. తొమ్మిది రోజులు అయిన తర్వాత మనకి ప్రత్యేక ఉత్సవాలు జరుగుతాయి ఇక్కడ. అది చాలా విశేషం.
స్వామి, ఇరవై ఒక్క రోజుల పాటు ఇక్కడ మాత్రమే జరుగుతుంది, ఎందుకు?
తొమ్మిది రోజులు ఆగమోక్తంగా నవాన్నిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అది కాకుండా ప్రత్యేక ఉత్సవాలని చుట్టుపక్కల పరిసర గ్రామస్తులందరూ కూడా దీంట్లో పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో పూర్వకాలం నుండి కూడా ఉభయదారులుగా వ్యవహరిస్తూ ఒక్కొక్క గ్రామం వారికి ఒక వాహనమని ఆ విధంగా ఇరవై ఒక్క రోజులుగా దీన్ని కుదించి ఏర్పాటు చేశారు. ఇంకే ఆలయంలో కూడా ఇరవై ఒక్క రోజులు బ్రహ్మోత్సవాలు జరిగేటువంటి ఆలయాలే లేవు. మన ఆలయం మాత్రమే దానికి ప్రత్యేకం. అత్యంత వైభవంగా జరుగుతుంది, చాలా విశేషంగా జరుగుతుంది. భక్తులందరూ తరలివచ్చి స్వామివారిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం. శుభం.